అని మేము అడిగి అడిగితే అప్పుడు రాజీవ్ గాంధీ హనుమంత్ గారు సరే మీ
కాదు, లేకపోతే వివిధ నాయకులు కూడా మాట్లాడి సమీకరణ అనేది పెద్దగా జరగలేదు అని చెప్పి ఇక్కడ చెప్తా ఉన్నారు. సమీకరణ జరగకపోవడానికి ఇది ఒక ఈ ఇష్యూ నచ్చక కాదు, లేకపోతే ఈ ఇష్యూ చెడ్డదనేది కాదు, కేవలం ఈ ఇష్యూను బోధించలేకపోయినాం, ఈ ఇష్యూను ప్రజలకు తీసుకోలేకపోయినాం. చాలా వరకు నాకు కూడా ఈరోజు వికారాబాద్లో ఉన్నా, గతంలో ఇప్పుడు అన్నారు మా పార్టీ అన్నగారు మాట్లాడేటప్పుడు పార్టీ మీ పార్టీకి సపోర్ట్ ఇస్తారా నాకు అంటే నాకు.
అరుగల్లు వైల్డ్ లైఫ్ సొసైటీకి నేను చీఫ్ అడ్వైజర్ని. ఆ సంస్థ నుంచి, ఎన్జిఓ సంస్థ నుంచి నేను వచ్చాను. నిన్ననే నేను వీడియో చేశాను, సోషల్ మీడియాకు స్పందించి నేను వచ్చాను. ఆ బాబు మాట్లాడాడు, ఈ మేడం మాట్లాడింది నేను చూశాను. ఇది దామగుండం వికారాబాద్ సమస్య కాదండి, ఇది జాతీయ సమస్య. బ్రదర్ ఇందాక చెప్పింది, సార్ ఇందాక ఆ సార్ మాట్లాడాడు. ఇది జాతీయ సమస్య, ఇది ఏ లోకల్ సమస్యనో ఏ రాష్ట్ర, ఇందాక సార్ కూడా చెప్పారు, ఒక బాంబు వేస్తే మొత్తం పోతుందంటే దేశానికి రక్షణ కల్పించే ఏరియా అయిపోతుంది ఇది. ఇక్కడి నుంచి రాడార్ వస్తుంది కాబట్టి సార్ చెప్పారు, ప్రపంచ దేశాలన్నీ మీ వికారాబాద్ గుట్టలనే చూస్తాయి, టార్గెట్ చేస్తాయి. సో కాబట్టి ఇది లోకల్ సమస్య కాదు. కొంతమంది ఇందాక మనం గ్రామాలలో పోగేసుకొని చెప్తామంటే వాళ్ళకి అర్థం కాదండి. ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా యువకులు, ముఖ్యంగా యువకులు, ఇలాంటి యువకులు అలాంటి యువకులు ముందుకొచ్చి ఇక్కడ ప్రాంతం వాళ్ళే కాదు దేశం నలుమూలల నుంచి ఉద్యమం జరుగుతుందని ఇందాక రుచి కమల్ చెప్పాడు. అది వాస్తవం, నేను కూడా చూశాను. ఆ తర్వాత లోతుగా కొంచెం పోయాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ గురించి చూస్తే ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ అయిపోయింది, జస్ట్ ఏదో కొన్ని ఆ కారణాల వల్ల ఓపెన్ చేయడం ఆగింది. సో కాబట్టి మీకు దేశానికి ఒక రకంగా ఇక్కడ లోకల్ వాళ్ళ గురించి కనుక ఆలోచిస్తే ఈ రా దామగుండం వికారాబాద్ అనేటివి రెండు ఊపిరితిత్తులు అండి. ఈ రెండు ఊపిరితిత్తులు అంటే మనకు ఇరవై నాలుగు గంటలు మీ లోకల్ వాళ్ళకి ముఖ్యంగా ఆక్సిజన్ ఇచ్చే జోన్ల ఊపిరితిత్తులు. సో వాటిని నాశనం చేసుకుందామా? పెద్ద మనిషి గారు పెద్దవాళ్ళు అయ్యారు, ఆ సాహెబ్ కానీ సార్ కానీ వాళ్ళది అయిపోయింది దాదాపుగా. కానీ ఈ యువకులు ఉన్నారు, ఇగో ఇక్కడ వీళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ దేశ భవిష్యత్తు. అలాంటి యువకులు దేశ భవిష్యత్తు, వారు ముంగడికి రావాలి, ముఖ్యంగా యూత్ ముంగడికి రావాలి. ప్రతిరోజు పేపర్లో ప్రతి ఒక్కరు ఏదో ఒక రీ రీతిలో ఇక్కడ వికారాబాద్ నుంచి ఇందాక అన్నారు ఉద్యమాల గడ్డ ఇక్కడి నుంచి అని. సో వరంగల్ లాగానే ఇది కూడా ఉద్యమాల గడ్డ అని నేను ఇప్పుడే విన్నా, ఇంతకుముందు వినలేదు. I'm very sorry to say that. మేము మాదే ఉద్యమాల గడ్డ అని మేము అనుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చినాక తెలిసింది Vikarabad also very great place to fight పొలిటికల్గా అన్నది. నేనేమంటున్నా అంటే ఇక్కడి నుంచి ప్రతి ఒక్కరు ఎందరు అందరూ ఇవ్వాలి స్టేట్మెంట్స్.
పత్రిక వాళ్ళది ఇది ముఖ్యమైనటువంటి విషయం. ఇది ఇది రాజకీయ వేదిక కాదండి. ఇక్కడ రాజకీయాలు మాట్లాడడానికి నేను రాజకీయ నాయకుని కాదు. భవిష్యత్ తరాలు ఎంత ఆగమైపోతాయో అన్న ఆతృతతో ఇక్కడ నేను ఓపెన్గా వచ్చాను. నేను టిఫిన్ చేయకుండా మధ్యరాత్రి బయలుదేరి ఇక్కడికి నేను వచ్చేసరికి, అక్కడ హైదరాబాద్ వచ్చేసరికి ఆరు గంటలైంది. రావాలి వీళ్ళందరూ. ఆ పిల్లగాడు చూసిన దానికి నేను ఒక పర్యావరణవేత్తగా నా బాధ్యత కూడా ఉంది. ఆ ప్రజలను కొంచెం మేల్కొల్పాలి. వాళ్ళకి ఎంత నష్టం జరుగుతుందో డైరెక్ట్గా తెలియదు. ఒక దెబ్బ కొడితే, తల మీద దెబ్బ కొడితే రక్తం కారుతుంది. అయిపో నాకు దెబ్బ కొడితే నన్ను కొడతావా అని ఎమ్మడే కొడతాం మనం, లేదా ప్రతిఘటిస్తాం. కానీ ఇది అలా జరగదు. It's a waves, signals చాలా భయంగా ఐదు లక్షల కిలోమీటర్ల వరకు వెళ్తుంది అని అంటే మీరు ఆలోచించండి ఎంత ప్రమాదం ఉందో. చిన్న మీరు రోబో సినిమా చూశారు, అందులో చిన్న పిచ్చుకలు ఎందుకు చచ్చిపోతున్నాయి ఎంత అని అంటే రా మన ఏదైతే సిగ్నల్లో ఏదైతే ఉంటుందో సెల్ టవర్స్ ఉన్నాయో దానివల్ల రేడియేషన్ ప్రాబ్లం ద్వారా చనిపోతున్నాయి, పిచ్చుకలు చచ్చిపోతున్నాయి అంటారు. ఇక్కడ పిచ్చుకలు కాదండి, జీవ వైవిధ్యం మొత్తం నాశనం అయిపోతుంది. ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటుంది. ఎనభై నాలుగు కోట్ల జీవరాశులు, ప్రకృతి మనకు ప్రసాదించినటువంటి పంచభూతాలు మొత్తం నాశనం అయిపోతాయి. గాలి, నీరు, నేల మొత్తం దామగుండం కాస్త అగ్నిగుండం అయిపోతుంది. అది కాకముందే మీరందరూ అగ్నిగుండంగా మారాలి. ఇక నేను మీకు రెండు ఎపిసోడ్లు చెప్తాను. మా జీవితంలో మేము కొన్ని ఇలాంటి సిచ్యువేషన్ మేము ఎదుర్కొన్నాం. వరంగల్ దగ్గర మీరు జస్ట్ గూగుల్ చేయొచ్చు. వరంగల్ అంటే తెలంగాణ ఊటీగా మేము చెప్పుకుంటాం. అక్కడ దేవునూరు అనే ఒక గ్రామం ఉంది. చుట్టూ ఆరు మండలాలలో దాదాపుగా ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ మన ఎకరాల గుట్ట ప్రాంతం ఉంది. ఆ గుట్ట ప్రాంతము అక్కడ ఉన్నోళ్లకు నిజంగా ఆక్సిజన్ జోన్లు వరంగల్కి. దాని మీద కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల కన్నుబడి అది కాస్త అక్కడ ఐరన్ ఓర్ ఉంటుంది దానికి, అందుకే దానికి ఇనుపరాతి గుట్టలు అని పేరుంది. బహుశా మీరు ఎవరైనా వినొచ్చు. సో ఆ ఇనుపరాతి గుట్టలలో ఉన్నటువంటి ఇనుమును, ఖనిజాన్ని తీసుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కాదు, ప్రజలకు ఉపయోగపడే ప్రభుత్వం కాదు, అది కేవలం ఒక వ్యక్తికి ఉపయోగపడే వాళ్ళు ఒక పదమూడు కంపెనీలను పోగేసుకొని వచ్చి దాంట్లోపల అబ్రకము ప్లస్ ఐరన్ దీన్ని తీయాలని ప్లాన్ చేసింది. అది మాకు తెలిసింది. మీరు నమ్ముతారో లేదో, నా దగ్గర పేపర్ సాక్ష్యాలు కూడా ఉన్నాయి, మా దగ్గర ఫొటోస్ కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. హాఫ్ అన్ అవర్ ముందు మాకు తెలిసింది ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంటారు అనే ముందు. కలెక్టర్ గారు రాజీవ్ గాంధీ హనుమంతు, సిపి సమ్ ఆయన పేరు ఏదో రావట్లేదు, ఇందాక నేను చెప్పాను. ఆ సిపి వచ్చారు, పోలీస్ బలగం వచ్చింది, మొత్తం వచ్చింది. ఆల్రెడీ ఇందాక అన్నయ్య చెప్పినట్టు ఆల్రెడీ రిజిస్టర్ తీసుకున్నారు.
హాఫ్ అన్ అవర్ మాత్రమే టైం ఉంది. ఆల్రెడీ అక్కడ టెంట్ వేసిర్రు, పోయిరు, పొద్దున పోయిర్రు. మొత్తం అన్న చెప్పినాడు ఐదు వందల మంది, అన్న చెప్పిపోయిండు, ఐదు వందల మందిని తీసుకొచ్చుకున్నారు, మూడు లారీలు వచ్చినాయి, ప్రజలకు ఎవరు లేరు, అందరూ ఫుడ్ ఆకార ఆహార పథకానికి పొద్దుగాన పనికి పోయిండ్రు, ఊళ్ళు ఎవరు లేరు, పెద్ద మనుషులు ఏదో కట్టబెట్టుకున్న వాళ్ళు ఆడికొచ్చిర్రు, వాళ్ళతో సంతకం ఏంటంటే మీ మీ పోరగాళ్ళకు ఉద్యోగాలు వస్తాయా, ఉద్యోగస్తులయా, ఆ ఉద్యోగాలు ఏం ఉద్యోగస్తులు ఇప్పుడు నేను చెప్తాను అనగానే వాళ్ళు సంతకం చేస్తూనే ఉన్నారు. అప్పుడు మేము ఇమీడియట్గా మా ప్లాన్ స్ట్రాటజీ ప్రకారంగా మేము ఏదో తయారు చేసుకున్నాం టెక్నికల్గా. ఆ హాఫ్ అన్ అవర్ లోపల మేము ఎదుర్కోవాలనే ఉద్దేశంతో జస్ట్ మేము పది మంది మేము పది మంది వెళ్ళినాం. అక్కడ వెళ్ళి తర్వాత చూసినాం, రాజీవ్ గాంధీ హనుమంత్ గారు అక్కడ ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు, మొత్తం మొత్తం మీడియా ఉన్నది, అన్నీ ఉన్నాయి, అయిపోతూనే ఉన్నది. ఏం చేస్తున్నారు ఇక్కడ? ఒక అవగాహన లేనటువంటి ప్రైవేటు వ్యక్తిని ఎన్ఎండిసి వాళ్ళు వచ్చి అక్కడ చెప్తున్నారు, మీ గాలికి నష్టం లేదు, మీ భూమికి నష్టం లేదు, మీ నేలకు నష్టం లేదు, మీ వ్యవసాయానికి నష్టం లేదు, మీ పంటకు నష్టం లేదు, మీ బోర్లకు నష్టం లేదు, మీ జంతువులకు నష్టం లేదు అన్నీ అంటున్నారు. నాకు విచిత్రం అనిపించింది. ఒక నాలుగు కిలోల బాంబు పేలినప్పుడు పద్దెనిమిది కిలోమీటర్ల రేడియస్లో సౌండ్ వస్తుంది, బోర్లు వలిగిపోతాయి, వాని బోరు బిక్తే రాదు, జంతువులు లేచిపోతాయి, పాములు ఇళ్ళకు వస్తాయి, జంతువులు గుడ్డేలు నీళ్ళకు వస్తాయి, ఇల్లు వలిగిపోతాయి, డస్ట్ వస్తుంది, ముసలోళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకు సిలికోసిస్ వస్తుంది, చిన్న బేబీస్ వస్తే బ్లూ బేబీ డిసీజెస్ వస్తాయి, సిండ్రోమ్ వస్తుంది. ఈ రకంగా ఏం లేదంటున్నారు, పంటలకు సూ సూర్యరశ్మి ద్వారా సహకరిస్తారు. సో కాబట్టి నేనేం చెప్తున్నానంటే అది. ఆ తర్వాత ఇంకొక గుట్టకే క్రేన్ తెచ్చిపెట్టి ఒకరు వేరే సంఘటన, గుట్టకే క్రేన్ తెచ్చిపెట్టి ఏది మన క్రషర్ తెచ్చిపెట్టి అది పెద్ద పొలిటికల్ లీడర్ చేసినాం, దాన్ని కూడా చేసినాం, బంద్ చేయించినాం. మీకు ఇప్పుడు వెళ్తే వరంగల్ వెళ్తే మీకు చూడొచ్చు. అంటే ఈ రకంగా మనం ఒక్కరమే పది నిమిషాలు కాదు, అక్కడ మేము చేసిన పని ఏంటంటే ప్రజలను మేము ఉద్యమంగా అంతకు ముందే రెడీ చేసి పెట్టుకున్నాం. ఊరూరా తిరిగినాం, అయ్యా మీకు నష్టం వచ్చింది, నేను ఎక్కడనో హైదరాబాద్లో ఉంటా, నేను ఎక్కడనో ఒక యూనివర్సిటీలో నేను చదువు చెప్పుకొని ఉంటా, నాకేం ప్రయోజనం లేదు. ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను ఎక్కడనో ఉంటా, ఏదో చేసుకుంటా, నాకు నష్టం ఏం లేదు. కానీ ఇది జాతీయ విపత్తు కాబట్టి నేను కూడా బాధ్యతనే. Article fifty one A by G ఏం చెప్తుందో తెలుసా? భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి article fifty one A by G ఏం చెప్తుందంటే మన చుట్టూ ఉన్నటువంటి పర్యావరణం, నేల, నదులు, నీళ్లు, నిధులు, మొత్తము మినరల్స్, అడవులు, వన్యప్రాణి మొత్తం జాతీయ సంపద. ఇది ప్రజల ఆస్తి. దాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి భారత పౌరుని యొక్క ప్రాథమిక విధి లోపల చేసింది. ఎవరికైనా డౌన్ డౌట్ ఉంటే మీరు ఒకసారి fifty one A by G check చేసుకొని చూసుకోండి గూగుల్లో. నేను నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఇంతవరకు వచ్చింది, ఆల్మోస్ట్ అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఒకటే ఒకటి ఉన్నది, పబ్లిక్ హియరింగ్ మాత్రమే ఇక్కడ అవకాశం ఉంది బ్రదర్స్, మీరందరూ గుర్తుపెట్టుకోండి. పబ్లిక్ హియరింగ్లో మళ్ళీ ఒకసారి రీపబ్లిక్ వాళ్ళు సబ్మిషన్ చేసినప్పుడు ఈఐఏ రిపోర్ట్లో సబ్మిషన్ ఆల్రెడీ ప్రజలందరూ ఒప్పుకున్నారు, టైం సంతకం చేసిన వచ్చింది, పర్మిషన్ వచ్చింది, మీరు చూసుకోండి పేపర్లలో. ఒకసారి రెడీగా కటింగ్ అయితానికి వచ్చింది అని అంటే ఆల్రెడీ ప్రాసెస్డ్. కానీ ఇప్పుడు మీరు రీపబ్లిక్ ప్ర ప్రజావాణిని తీసుకోవాలి, అప్పుడు మాత్రమే ఇది సాధ్యం. యాజ్ ఎన్విరాన్మెంటలిస్ట్గా నేను చెప్తున్నా. అందుకోసము ఇందాక మిత్రులు చెప్పినట్టుగా చాలా ఘోరంగా తీవ్రంగా ఇది నా సమస్య లాగానే మనం అందరం మేము మెడలేసుకోవాలి. ఖచ్చితంగా మా ఆర్గనైజేషన్ మీ దగ్గర ఖచ్చితంగా వస్తుంది. ఒకటి ఏంది అని అంటే కరోనా వచ్చింది, మనం ఎఫెక్ట్ అయినాం. ఈ దురదృష్టవశాత్తు ఏంది అని అంటే పర్యావరణం లోపల జరిగే విపత్తులు మనకు డైరెక్ట్గా రావు. చెంప మీద కొట్టంగానే చెంప మండినట్టుగా రాదు, నిమ్మలంగా వస్తుంది. రేడియేషన్ కూడా అంతే, రేడియేషన్ కూడా అంతే. ఇప్పటికే పర్యావరణము అసమతుల్యతతోటి ఆగమైపోతుంది. ఎగ్జాంపుల్ చూస్తున్నాం కదా మనం, వయనాడు చూస్తున్నాం. ఎందుకు వస్తుంది? వాతావరణం లోపల, క్లైమేట్ లోపల చేంజెస్. అదే రకంగా మీరు మొన్న చూసిన కర్ణాటకలో నీళ్లు లేవు మంచులు తాగడానికి, వారం రోజుల వరకు ఎవడు స్నానం చేయలే. ఇది నిజం, ఇది పేపర్లు కూడా మనం చూసినాం, చదివినాం. సో కాబట్టి నేను ఏమంటున్నానంటే ఇవన్నీ విపత్తులు మనకు వస్తున్నాయి, కేవలం మానవుడు చేసుకున్నటువంటి అపరాధాలు ఇవన్నీ. మానవుడు ఎందుకు జరుగుతుంది ఇలా అనంటే, ఓకే ఈ సమస్య విషయానికి కనుక వస్తే, అవునండి ఇక్కడ ఎందుకు పెట్టాలండి? నేను ఒకటి అడుగుతున్నా, బొచ్చడు ఉన్నాయి, లక్ష ద్వీప్స్ ఉన్నాయి, బయట ఏదేదో ద్వీపులు ఉన్నాయి, ఇంకా కోస్టల్.
పద్నాలుగు నియోజకవర్గాలు ఉంటే ఏ నియోజకవర్గాలకు కూడా అడవి ప్రాంతం అనేది టచ్లో లేదు, అడవి ప్రాంతం అనేది లేదు. కేవలం వికారాబాద్ నియోజకవర్గం, పరిగి నియోజకవర్గంకి మాత్రమే అడవి ప్రాంతం అనేది ఉంది. అంటే దామగుండం అడవి అంటే కేవలం దామగుండం అడవి కాదు, అది వికారాబాద్ అనంతగిరిని ఆనుకున్న అడవి అని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా మొత్తం యావత్ తెలంగాణ కూడా ప్రజలందరూ కూడా వికారాబాద్ ప్రాంతానికి రానికి కారణం ఏంటంటే మినీ ఊటీ అని చెప్పి మనకు పేరున్నది. ఆ మినీ ఊటీని మనం కాపాడుకుంటామా? మరి దామగుండం అనంతగిరి లోపల భాగ్యమైన ఆ దామగుండం యొక్క ఒక ఒక దాన్ని మనం సంరక్షించుకుంటామా, రక్షించుకుంటామా అని చెప్పి కూడా మీరే ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మీరు ఒక్క ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, పన్నెండు లక్షల చెట్లు అంటే మనం ఈరోజు ఫామ్ హౌస్లలో పోయి ఒక ఎకరా భూమి కొనుక్కొని ఫామ్ హౌస్ డెవలప్ చేసుకుందామంటే ఒక యాభై చెట్లు పెట్టి దాన్ని పెంచ పెంచడానికి ఎంత తిప్పలు పడుతున్నాం. మరి అలా పన్నెండు లక్షల చెట్లు ఉన్నాయి. పన్నెండు లక్షల చెట్లు అంటే ఎన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల నుంచి ఆ ఏడు ఆ అడవి ఏర్పడ్డదో కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. కాబట్టి ఈరోజు మనం దామగుండాన్ని రక్షించడం లోపల మనం ఆటోమేటిక్గా మన జంతు సంరక్షణ చేసుకున్నట్టే, మన మానవాళి సంరక్షణ చేసుకున్నట్టే, మనం అందరం కూడా పక్ష పక్షుల సంరక్షణ చేసుకున్నట్టే అని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. డెఫినెట్లీ ఈ ఇష్యూను గ్రామాల వరకు వికారాబాద్ నియోజకవర్గంలో ఇప్పటి దాకానే అన్నారు, వికారాబాద్ నుంచి కేవలం దామగుండం అనేది నాలుగు కిలోమీటర్లు అని చెప్పారు. అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఆ నాలుగైదు కిలోమీటర్ల లోపల ఉన్నది కాబట్టి ఆ రేడియేషన్ అనేది ఈ ప్రాంతంలో ఉన్న అందరికీ తాకుతుంది. నాకు గతంలో ఒకటి అవగాహన, నా అవగాహన మేరకు చెప్తున్నా, నేను బీటెక్లో ఉన్నప్పుడు సన్ సిటీలో మా ఇంటి పక్కన సన్ సిటీ పక్క కాలనీ లోపల మా ఫ్రెండ్స్ బ్యాచులర్ రూమ్స్లో ఉంటే ఒక సెల్ ఫోన్ టవర్ ఆ ఇంటి పైన పెట్టారు అపార్ట్మెంట్ మీద. ఆ అపార్ట్మెంట్ పెంట్ హౌస్ లోపల మా ఫ్రెండ్స్ దాంట్లో లోపల కిరాయికి ఉంటే అందులోకి వెళ్ళి ఒక ఫ్రెండ్ వాడు మెంటల్ మెంటల్ చేష్టలు చేస్తుండే, మాట్లాడింది మతిమరుపు. అంటే గా రేడియేషన్కి అంతానమైతే ఈ యొక్క రేడియేషన్ నేవీ రేడియేషన్ దేశంలోనే రెండో రెండోది అంట ఇది నేను చదివిన ప్రకారం. మరి ఆ రెండో దాని ప్రకారం ఆ రేడియేషన్ లోపల ఈ వికారాబాద్లో ఉన్న మనమంతా కూడా ఎంతో కూడా గురైతం. అడవి అడవి నష్టం అయ్యేది సెకండరీ అయితే మనం మానవాళి మానవాళికి కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం రేపు పొద్దున అభివృద్ధి అనేది ఎంత ముఖ్యమో ఆ అభివృద్ధి లోపల మన ఆరోగ్యం ముఖ్యం, మన బతుకు ముఖ్యం, మన పిల్లల భవిష్యత్ ముఖ్యం. కాబట్టి మన బతుకుతా మనం బతుకుతూనే ఆ అభివృద్ధిని చూస్తాం, మనం సచ్చి ఆ అభివృద్ధిని చూడాల్సిన అవసరం లేదు. కాబట్టి మానవాళిని కాపాడుకోవడానికే ఖచ్చితంగా ఈ దామగుండం యొక్క ఇష్యూకు అందరం కూడా బోధించి మీరు మీరు దాన్ని పాంప్లెంట్ రూపంలో వేస్తారా, నా నా తరపుకి కూడా ఖచ్చితంగా సహకారం ఉంటుంది. మాకున్న ఫ్రెండ్షిప్ సర్కిల్కి నేను పార్టీదే కాదు, నేను సోను సూద్ గారి టీంలో కూడా నేను అత్యంత నియర్గా ఉన్న తెలంగాణ లోపల సోను సూద్ గారు ఎప్పుడు వచ్చినా సోను సూద్ గారికి తెలంగాణ లోపల నేను అత్యంత సన్నిహితునుకున్నా. కాబట్టి నేను అట్లా నేషనల్ లీడర్స్ ఇప్పుడు వారు ఎవరు రుచిత్ గారు చెప్పారు ఇది ఢిల్లీలో కూడా జరిగింది ఈ ఇష్యూ పైన అని చెప్పి, మాకు వాస్తవంగా కూడా తెలియదు. కాబట్టి ఇది నేషనల్ ఇష్యూవే. పన్నెండు లక్షల చెట్లు పోయినప్పుడు మీరు అన్నట్లు ఇది కంపల్సరీ నేషనల్ ఇష్యూవే, జాతీయ అంతర్జాతీయ ఇష్యూవే. కాబట్టి ఖచ్చితంగా నేను అట్లాంటి నేషనల్ స్టార్లను కూడా అంతర్జాతీయ స్టార్లతో కూడా నేను మనకు రిప్రజెంటేషన్స్ ఇద్దాం. ఇంతకుముందు చెప్పిన విధంగా అన్ని పార్టీలలో ఉన్న మీరు కార్యాచరణ ఏంటంటే ఫస్ట్ మొదలుపెట్టిన కార్యాచరణ ఏంటంటే అన్ని పార్టీలలో ఉన్న నాయకులకు ఫస్ట్ లోకల్గా ఉన్న రిప్రజెంటేషన్స్ ఇచ్చేద్దాం. రిప్రజెంటేషన్స్ ఇచ్చిన తర్వాత లోకల్కి వెళ్ళి జిల్లాకు పోదాం, జిల్లాకి వెళ్ళి పార్టీ అధిష్టానంలోకి పోదాం. అన్ని రిప్రజెంటేషన్స్ ఒక విత్ ఇన్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ లోపల కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ ధర్నా రూపంలో వద్దాం. మనం ఆ రోజు తెలంగాణ కూడా వస్తుందని చెప్పి ఎవ్వరు అనలేరు, ఈవెన్ ఎవరికి నమ్మకం లేని. నేను నాకు గుర్తున్నది మా ఫాదర్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులుగా ఉన్నప్పుడు పది జిల్లాల లోపల కూడా వరంగల్ ఖమ్మ వరంగల్ ఆదిలాబాద్ జిల్లా లోపల ఉద్యమ ఉద్రిక్తత ఉన్నప్పుడు పార్టీ జిల్లా అధ్యక్షులతోని ఆ రోజు కేసీఆర్ గారు మీటింగ్ పెడితే రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు అంటే చాలా చిన్న చూపే ఉండేటుండే. రంగారెడ్డి అంటే ఎప్పుడు కూడా ఉద్యమం లేదు అన్న అన్న స్థాయిలో నడుస్తూ ఉంటుండే. అప్పుడు మేము రణబేరి అని చెప్పి తెలుగుదేశం పార్టీ యొక్క ఎమ్మెల్యేలు మొత్తం తాండూరు లోపల పెడితే ఆ రణబేరిని వికారాబాద్ ఎన్టీఆర్ చౌరస్తాలో అడ్డుకున్న తర్వాత అది జాతీయ అది జాతీయ ఇష్యూ అయింది. మొత్తం మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా వికారాబాద్ వైపు చూసింది. అంటే నేను ఈ సందర్భంగా నేను ఒక్క మాట గుర్తు చేస్తా ఉన్నా, మనకు ఒక సామెత ఉన్నది, రౌడీజం పుట్టిందే బెజవాడ అయితే వికారాబాద్లో చైతన్యం పుట్టింది, రాజకీయం పుట్టిందే వికారాబాద్. కాబట్టి మనం ఈ వికారాబాద్ ప్రాంతంలో ఉన్న అందరం కూడా ఒక తాయికి వద్దాం, ఒక వేదిక మీదకి వద్దాం. ఆ వేదిక మీదకి వచ్చి ఖచ్చితంగా ప్రజా ఉద్యమం అనేది ఈ భారతదేశం లోపల గవర్నమెంట్ పాలసీస్ పాలసీస్ చేస్తాయి.
అధికారంలో ఉన్నప్పుడు నాయకులు పాలసీస్ చేస్తారు, కానీ ప్రజల అధిష్ట ప్రజ అభిష్టం మేరకు, ప్రజల ఇష్టం మేరకు ఆ పాలసీస్ ఉంటాయి. కాబట్టి ఇది ప్రజలకు ఇష్టం లేని పక్షాన ఇది ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా ఇష్టం లేదు. ఇక్కడ కూర్చున్న వంద మందికి మనకి ఇష్టం లేకపోవడం కాదు. ఇప్పుడు ఇంత బుక్షిత్ గారు చెప్పారు, స్వామి గారు చెప్పారు, మేడం గారు, అన్నగారు చెప్తున్నారు. అప్పటికెళ్ళి ఆమె ఎక్కడ ఆమెనో తెలియదు కానీ మొత్తం ఈ దానిపైన వర్క్ చేస్తుందని చెప్పి అన్నగారు చెప్పారు. అంటే ఈ దానిపైన అవగాహన వస్తే ఖచ్చితంగా నాకు నాకు కూడా ఉంటుంది, నేను ఆరోగ్యంగా బతకాలని నాకు ఉంటుంది, నాతో పాటు అందరికీ కూడా ఉంటుంది. ఎవరికి కూడా ఆరోగ్యంగా లేకపోవడం అనేది ఇష్టం ఉండదు. కాబట్టి మన ఆరోగ్యం కొరకు, మన ప్రాంతం కొరకు ఆ చెట్లుంటేనే మనం బతుకుతాం. అందులోపల ఎన్నో మెడికల్ ప్లాంట్స్ ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మన అడవిని మనం సంరక్షించుకుందాం. దాన్ని మీరు ఖచ్చితంగా అందరి దగ్గరికి తీసుకుపోండి, అందరి తరపుకెళ్ళి కూడా మనం సహకరించుకుందాం, ఖచ్చితంగా దీన్ని కాపాడుకుందాం. దీన్ని భవిష్యత్తు లోపల ఎటువంటి ధర్నాలకైనా సరే ఫస్ట్ లాఠీ దెబ్బ ఎన్టీఆర్ చౌరస్తాకు, నేను ఎంగే ఉన్నా, నాకు దెబ్బ తాకితే కూడా ఏం కాదు, నేను నిలబడతా, లాఠీ దెబ్బ నాకు తగలని నేను హండ్రెడ్ పర్సెంట్ నిలబడతాం. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ గూడూరు మండలి లోపల గూడూరు మండలి సమస్య కాదు అని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా.